మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. జనసేన అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఓఎస్డి కృష్ణతేజ పిఠాపురంలో పర్యటిస్తున్నారు. కృష్ణతేజ ఎవరో మనకు తెలుసు, దేశంలోనే అత్యంత నిజాయితీగా ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్. ఆయన కేరళలో పనిచేస్తున్నప్పుడు ఏ రకంగా చురుకైన పాత్ర పోషించి వరదల్లో కూడా ఎంతో మందిని కాపాడినటువంటి పరిస్థితి మనకు తెలుసు. సో అలాంటి వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ఐఏఎస్ ఆఫీసర్, నిజాయితీ గల ఐఏఎస్ ఆఫీసర్ మనకు ఉండాలని చెప్పి పట్టుబట్టి మరి పవన్ కళ్యాణ్ గారు కృష్ణతేజని ఆంధ్రప్రదేశ్కి ముఖ్యంగా తన ఓఎస్డీగా నియమించుకున్న విషయం తెలిసిందే. పవన్ కళ్యాణ్ ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాల్లో బిజీగా ఉన్న విషయం మనకు తెలిసిందే. ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో బిజీగా ఉన్నప్పటికీ కూడా పిఠాపురం నియోజకవర్గంలో తన టీం పని చేసుకుంటూనే పోతుంది. కృష్ణతేజ గారు అండ్ టీం మొత్తం కూడా అందరూ పిఠాపురంలో ప్రతి గ్రామంలో పర్యటిస్తూ పిఠాపురంలో ఉన్న సమస్యలు తెలుసుకుంటున్నారు. నేరుగా రూట్ లెవెల్లో క్షేత్రస్థాయిలో పర్యటన చేస్తూ అన్ని వర్గాల ప్రజల సమస్యలు తెలుసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. విజువల్స్ లో మీరు చాలా స్పష్టంగా చూడొచ్చు. రైతులతో మాట్లాడుతున్నారు కృష్ణతేజ, అలాగే గ్రామంలో ఉన్నటువంటి ముసలి వాళ్లతో మాట్లాడుతూ ఉన్నారు. వృద్ధులు ఏం సమస్యలు ఎదుర్కొంటున్నారు, గ్రామాల్లో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటిని కూడా నేరుగా ప్రత్యక్షంగా చూసి కృష్ణతేజ తెలుసుకుంటున్న విజువల్స్ మనకి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కృష్ణతేజ ఎప్పుడైతే చార్జ్ తీసుకున్నారో అప్పటి నుంచి కూడా తన వర్క్ ఆయన ప్రారంభించేశారు. పిఠాపురం మీద మొదటిగా ఫోకస్ పెట్టి ఉన్న సమస్యలన్నింటినీ కూడా సో క్షే వేగంగా పరిష్కారం అయ్యే విధంగా ఆయన కృషి చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అందుకే ఇవాళ క్షేత్రస్థాయిలో పర్యటించడానికి ఉన్న కారణం ఏంటంటే, గత ఐదు సంవత్సరాల కాలంలో వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి అన్ని అరాచకాలకు సంబంధించి, ఎందుకంటే గ్రామాలు పూర్తిగా చాలా క్షీణ స్థితిలోకి వెళ్ళిపోయిన సిచ్యువేషన్ ఉంది. రోడ్లు లేవు, పంచాయతీలు పూర్తిగా నాశనం చేశారు, రైతులు అనేక ఇబ్బందులు పడ్డారు, అన్ని వర్గాల ప్రజలు కూడా ఎన్నో రకాలుగా నానా ఇబ్బందులు పడ్డారు. కొంతమంది తమ భూములు కోల్పోయారు, ఎందుకంటే అలాంటి భూ కబ్జాలు దందాలు జరిగినాయి రాష్ట్ర వ్యాప్తంగా కూడా. సో వాళ్ళందరూ కూడా ఇప్పుడు కృష్ణతేజకు మొరపెట్టుకుంటున్నారు. కొన్ని గ్రామాల్లో అయితే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి చోటా మోటా నేతలు కూడా కబ్జాలకు పాల్పడి ఏ రకంగా ఇబ్బందులకు గురి చేశారో అవన్నీ కూడా కృష్ణతేజ గారికి వారి సమస్యలు ఏ విధంగా చెప్పుకుంటున్నారో మనం స్క్రీన్ మీద చూడొచ్చు. సో గ్రామ పంచాయతీల్లో ఎలాంటి పరిస్థితులు ఉందో క్షేత్రస్థాయిలో నియోజకవర్గంలో గ్రామాల్లో పర్యటిస్తే గానీ అసలు వాస్తవాలు మనకు బోధపడవు అని చెప్పి కృష్ణతేజ గారు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో ఇవాళ మొత్తం నియోజకవర్గం పర్యటన చేస్తున్నారు. అసలు గ్రామాల్లో మంచినీటి సదుపాయం కూడా సరిగా లేదంట, డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేదంట, రైతులు కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, రోడ్లు అసలు బాగలేవు, ఎటు చూసినా సమస్యల నిలయంగా రాష్ట్రంలోని చాలా నియోజకవర్గాల్లో పరిస్థితుంది. సో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలోనే పిఠాపురంలోనే వారు ఇల్లు కూడా కట్టుకున్న విషయం తెలిసింది.
సో ముందుగా పిఠాపురంలో చక్కదిద్దాల అన్ని పరిస్థితులు, పిఠాపురంలో స్థానిక ప్రజల మోములో ఆనందం చూడాలన్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ఆదేశించారు. ఇవాళ కృష్ణతేజ అన్ని గ్రామాల్లో పర్యటిస్తున్నారండి. ఒకవైపు రైతులు కాదు, అక్కడ ఉన్నటువంటి మిగతా వర్గాలు ఏవైతే ఉన్నాయో అన్ని కులాలు వర్గాలు అందరినీ సమస్యలు కూడా తెలుసుకుని సో వాటిని ఒక నివేదిక రూపంలో పవన్ కళ్యాణ్ గారికి అందించబోతున్నారు. సో దానికి తగ్గట్టుగా మొన్న అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారో మనం చూసాం. గ్రామ పంచాయతీల్లో సరిగ్గా బ్లీచింగ్ పౌడర్ చల్లటానికి కూడా నిధులు లేని పరిస్థితి అంటే ట్రాన్సాక్షన్స్ కనిపిస్తున్నాయి, నిధులు ఉన్నమాట వాస్తవమే, కానీ దాన్ని మనం నిధులు తీసుకోలేని పరిస్థితి కల్పించారంట. గత ప్రభుత్వంలో అన్ని దారుణాలు జరిగాయి. సో ఈ నియోజకవర్గాన్ని చక్కబెట్టాలంటే అన్ని వాస్తవంగా క్షేత్రస్థాయిలో తిరిగి మొత్తం సమస్యలు తెలుసుకునే ఉద్దేశంతో కృష్ణతేజ గారు మొత్తం పర్యటిస్తున్నటువంటి విజువల్స్ కూడా మనం చూస్తున్నాం. సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పిఠాపురం నియోజకవర్గమే కాదు, ప్రస్తుతం పిఠాపురంతో మొదలుపెట్టారు. రాష్ట్రంలో అన్ని గ్రామ పంచాయతీల్లో ఇప్పుడు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి అన్ని గ్రామాల్లో సమస్యలతో అన్ని కొట్టుమిట్టాడుతున్న నేపథ్యంలో వాటన్నింటి పరిష్కారం దిశగా కృష్ణతేజ గారు సో చాలా వేగంగా స్పందించి ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చూద్దాం, ఇక ఆంధ్రప్రదేశ్కు మంచి రోజులు వచ్చాయనే చెప్పాలి. కృష్ణతేజ గారు గ్రామాల్లో పర్యటిస్తున్నప్పుడు ఏ రకంగా తండోపతండాలుగా వారిని కలిసి జనాలు కలిసి బాధలు చెప్పుకుంటున్నారంటే సిచ్యువేషన్ ఎంత దారుణంగా ఉందో, ఐదు సంవత్సరాల కాలంలో ఎన్ని ఇబ్బందులు పడ్డారో మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఈ సీన్ చూస్తుంటే. సో రూట్ లెవెల్లో పర్యటన చేయటం అనేది డెఫినెట్గా అది ఈ ప్రభుత్వానికి కలిసి వచ్చే అంశం. ఎందుకంటే గతంలో ఎవరు కూడా ఏ అధికారి కూడా సమస్యల పరిష్కారం దిశగా పర్యటన చేయాల. ఎక్కడెక్కడ ఖాళీ స్థలాలు ఏమున్నాయి, ఎక్కడెక్కడ మనం కబ్జా చేసుకోవచ్చు, అక్కడ అధికారులు ఆదేశిస్తారు, చూస్తారు, వాళ్ళు కబ్జా చేసేసుకుంటారు, అట్లా జరిగింది కదా. కానీ ఇప్పుడు మాత్రం సమస్యల పరిష్కారం కోసమే ఈ పర్యటనలు జరుగుతున్నాయని మనం అర్థం చేసుకోవాలి. సో పిఠాపురంతో మొదలైనటువంటి ఇది ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని గ్రామాల్లో గ్రామ స్వరాజ్యం దిశగా అడుగు పడాలంటే గ్రామాలు ముందుగా డెవలప్ కావాలి. గ్రామాలు డెవలప్ కావాలంటే రూట్ లెవెల్లో రోడ్లు బాగుండాలా, పంచాయతీలు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి నిధులు ఇవ్వాలా, సో మంచినీటి సరఫరా ఉండాలా, డ్రైనేజీ వ్యవస్థ సరిగా ఉండాలా, అన్నీ బాగు చేసే ఉద్దేశంతో ప్రస్తుత ప్రభుత్వం పనిచేస్తుంది అనటానికి, నిజాయితీతో పనిచేస్తుంది అనటానికి ఇవాళ కృష్ణతేజ గారు చేసిన పర్యటనే ఒక ఉదాహరణగా నిలుస్తుంది.
Number one digital network మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.